గాంధీభవన్ లో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గారు మాట్లాడుతున్నారు లైవ్ ద్వారా చూద్దాం కేంద్రంలో అధికారంలో ఉంది మేము కాస్ట్ సెన్సర్ చేస్తాం పెద్దలు చెప్పినట్టుగా అది నైన్ షెడ్యూల్లో చేర్చి ఈ రిజర్వేషన్ సుప్రీంకోర్టు సీలింగ్ ని అధిగమించి మీరు మీ చర్చు చాటుకోవాలి ఇవాళ బండి సంజయ్ గారికి నేను ఈతో పక్తాను ఓబిసి బిడ్డగా కేంద్రంలో మంత్రిగా ఉన్నారు మేము రేపు చట్టసభలో బిల్లు పెట్టి చట్టసభలో చట్టభ తీస్తే దాన్ని నైన్ షెడ్యూల్లో చేర్చి మీరు ప్రధానమంత్రితో మాట్లాడి అధిగమించే విధంగా మీరు ప్రయత్నం చేయాలి అప్పుడు మీకు బీసీలే పడ్డ చిత్తశుద్ధిని ప్రజలు నమ్ముతారు థ్యాంక్ యూ పని పనికి మాలిన ఆరోపణలు గుర బూరనర్సా గౌడ్ గారు టీఆర్ఎస్లో ఎంపీగా ఉన్నాడు బీసీల గురించి ఏమి వెలగబెట్టినారు అప్పుడు ఇలా బీజేపీలో ఉన్నాడు అరే నరసాయి గౌడ్ మీరు నిజమైన బీసీ బిడ్డ అవుతే రేపు మేము ఫార్టీ టూ పర్సెంట్ చట్టపతి తీసుకొస్తాం అసెంబ్లీలో మీరు మోడీ గారితో మాట్లాడి మీ ఎంపీని మోడీ గారి తీసుకెళ్లి మాట్లాడి ఈ ఫార్టీ టూ పర్సెంట్కి కేంద్రంలో నైన్ షెడ్యూల్ చేపించండి అప్పుడు మీరు చెత్త చాటుకున్నట్టు అవుతుంది రేపు సీఎం కూడా ఏదో ఒక రోజున ఈ రాష్ట్రంలో బీసీ అవుతాడు అది కాంగ్రెస్ వల్లే అవుతాడు ఏ పట్ల అవకాశం లేదు వాళ్ళు ఇవాళ రేవంత్ రెడ్డి గారు చక్కటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు భవిష్యత్తులో ఎప్పుడైనా బీసీ రావు బీసీ ఈ రాష్ట్రం ముఖ్యమంత్రి అవుతారంటే కాంగ్రెస్ పార్టీలో అవుతారు బండి సంజయ్ గారు కేంద్ర మంత్రివర్గంలో ఉండి ఇది సెక్యులర్ స్టేట్లో లో ఆయన క్యాబినెట్ సెక్యులర్ స్టేట్ భారతదేశం సెక్యులర్ స్టేట్లో లో ఆయన ఒక మంత్రిగా ఉండి ముస్లిం గురించి ఇష్టం వచ్చినా మాట్లాడుతూ ఉన్నారు అలా మాట్లాడొచ్చునా ముఖ్యమంత్రి ఐఏఎస్ గురించి ఎక్కడ తప్పుగా మాట్లాడలేదు దీన్ని మసిపుసి మారడిగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు బీసీలని రాజ్యాధికారం ఇవ్వాలని రాహుల్ గాంధీ గారు తీసుకున్నట్టు నిర్ణయము ఏదో ఒక రోజున తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి అవుతాడు అది కాంగ్రెస్ పార్టీలో అవుతాడు వచ్చే ఎన్నికల నుండి కూడా బీసీలు చుట్టూ తిరుగుతాయి గతంలో కాలేదు కాబట్టి వాళ్ళు రాహుల్ గాంధీ ఆ స్లోగన్ తీసుకున్నారు కాబట్టి భవిష్యత్తులో అవకాశం వచ్చినప్పుడు బీసీ ముఖ్యమంత్రి రాష్ట్రంలో అవుతాడు ఇవాళ ఈ ఐదేళ్లు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతారు వచ్చే రోజుల్లో ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది मैं आपको एक बात बताना चाहूंगा कि राहुल गांधी जी सोनिया जी इंदिरा गांधी जी जवाहरलाल नेहरू जी सब हिंदू थे और दूसरी बात मैं आपको बताना चाहूँगा कि महात्मा गांधी जी ने अपना सरनेम एज ए हिंदू वो जो है दिया था और वो एक तरीके से महात्मा गांधी जी के दम तक उस फैमिली से बिलोंग करते हैं यह मैं आपको बता देता हूं हिंदू थे हिंदू हैं और हिंदू रहेंगे इसलिए मैंने आपसे कहा था कि दो बेटी हैं मुस्लिम में दे देंगे तो कुछ फर्क नहीं पड़ेगा अडवाणी जी एक बेटी मुरली मनोहर जोशी को दे देंगे उनकी जात नहीं बदलेगी हमारे राहुल गांधी जी